హాయ్ అండి, ఇది మేము vizag వెళ్ళిన మూడో రోజు అండి. మేము ఆ రోజు kailasagiri వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. ఇది కంప్లీట్ ఫ్యామిలీ ట్రిప్ అండి. మా పిన్ని, మా సిస్టర్స్ అండ్ నేను, Charvik, మా తమ్ముడు అందరూ కలిపి వెళ్ళామన్నమాట. మా పిన్ని వాళ్ళకి ఎవరో తెలిసిన ఆటో వాళ్ళు ఉంటే సో వాళ్ళ ఆటో బుక్ చేసుకుని వెళ్ళామండి kailasagiri వరకుని. మా Charvik చూడండి ఎంత సైలెంట్గా ఉన్నాడో. జర్నీలో వాడు ఇంత సైలెంట్గా ఉంటాడని అస్సలు అనుకోలేదు నేను. అల్లరి చేస్తూ ఉంటాడు ఎప్పుడు. హాయ్ చెప్పరా అంటే వాడు చూడండి ఆలోచిస్తున్నట్టు నటిస్తున్నాడే కానీ హాయ్ చెప్పలేదు. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి kailasagiri వెళ్ళాలంటే ఇండస్ట్రియల్ ఏరియా దాటి వెళ్ళాలండి. సో ఆ ఇండస్ట్రియల్ ఏరియా వెళ్ళే దారిలో ఎంత గ్రీనరీ ఉందో తెలుసా, చాలా బాగుంది రోడ్ అయితే. రోడ్ సైడ్ విజువల్స్ అయినా అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఈ వ్యూ అయితే ఎక్సలెంట్, అసలు ఎంత బాగుందో అసలు ఈ వ్యూ ఒక వాల్ పేపర్లా ఉందనమాట. లాంగ్ డిస్టెన్స్లో ఆ కొండలు, తర్వాత సిటీ కనిపించడం అండ్ రైల్వే ట్రాక్స్, చాలా అంటే చాలా బాగుంది ఈ వ్యూ. నేను అంత మంచిగా వీడియో తీస్తున్నానా, మా చారికి చెయ్యి అడ్డం పెట్టేశాడు, మొత్తం వీడియో అంతా పాడైపోయింది. ఊరికే అనలేదండి vizagని the city of destiny అని, సేమ్ అలానే ఉంది. ఆ విజువల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను తీసిన ఏ క్లిప్ కూడా నాకు డిలీట్ చేయాలనిపించలేదు, అంత అందంగా ఉన్నాయన్నమాట. సో అందుకే నాకు లాంగ్ అయిపోయింది kailasagiri వీడియోస్ అండ్ ఈ వీడియోస్ కలిపి చాలా లాంగ్ అయిపోయింది. సో అందుకే నేను స్ప్లిట్ చేశాను, అది వేరే వీడియో పోస్ట్ చేద్దాం, ఇది వేరే పోస్ట్ చేద్దాం అని స్ప్లిట్ చేశాను అనమాట, డిలీట్ చేయలేక. మా పిన్ని వాళ్ళైతే చాలా ఎంకరేజ్ చేశారండి వీడియో తీసుకోవడానికి. ఈ ప్లేస్ బాగుంటుంది, ఆ ప్లేస్ బాగుంటుంది అని అలా చూపిస్తూనే ఉన్నారు జర్నీ మొత్తంలో. సో నాకు అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట వాళ్ళ ఎంకరేజ్మెంట్. అండ్ నేను ఇలా తిరగడానికి వచ్చి చాలా ఇయర్స్ అయిందనమాట. kailasagiri ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాను, నేను మళ్ళీ వెళ్ళలేదు డెవలప్ చేశారని తెలిసాక. సో నాకు ఏ ప్లేస్ ఎక్కడ బాగుంటుంది అనేది నాకు సరిగా తెలీదు, అంటే ఈ రోడ్ నేను సరిగా చూడలేదనమాట, చాలా ఇయర్స్ అయింది, మర్చిపోయాను కూడా. సో వాళ్ళు అలా చూపించారు, ఇది తీసుకు అది తీసుకొని. ఇక్కడ నుంచి kailasagiri కొండ కనిపిస్తుందంట, సో అది చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ kailasagiri కొండ స్పెషలే వ్యూ పాయింట్ అనమాట. అక్కడ నుంచి చూస్తే హోల్ vizag సిటీ అంతా కనిపిస్తుందంట అండ్ సీ సైడ్ వ్యూ కూడా. సో అది చూడడానికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎందుకంటే చూసి చాలా సంవత్సరాలు అయింది కదా. అండ్ Charvik విజిట్ చేయడం కూడా ఫస్ట్ టైం అండి. ఇప్పటి వరకు వాడిని తీసుకెళ్ళలేదు. ఎప్పుడు vizag వచ్చినా మేము షాపింగ్ చేసి వెళ్ళిపోయే వాళ్ళం అంతే, అక్కడ వరకే. ఇప్పుడు ఇలా తిరగడానికి రాలేదనమాట. ఇది వాడిని తీసుకురావడం ఫస్ట్ టైము. వాడు నాకు తెలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు ఈ ట్రిప్, ఎందుకంటే వాడికి తిరగడం చాలా ఇంట్రెస్ట్. మనకి kailasagiriకి 3 కిలోమీటర్స్ ముందే ropeway అనేది తగులుతుందండి. ropeway ఏంటంటే మనకి కొండపైకి తీసుకెళ్తుంది అనమాట మనల్ని.
సో ఇది ఎక్కి వెళ్ళడం చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే కొండపైకి అక్కడ కొన్ని వెహికల్స్ అనేవి అలో చేయరు. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఏ ఏ వెహికల్స్ అనేవి అలో చేయరు అనేది. సో దీని మీద వెళ్ళిపోతే చాలా ఈజీగా వెళ్ళిపోతాం, దట్టు స్పీడ్గా కూడా వెళ్ళిపోతాం అనమాట. డైరెక్ట్ కొండ మీదే డ్రాప్ చేస్తుంది. కానీ మాకు ఈ విషయం తెలియక మేము ఆటో మీద వెళ్ళిపోదాం అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక తెలిసిందండి అక్కడ వెహికల్ అనేది అలో చేయరు అని. ఇంకేం చేస్తాం, వెనక్కి తిరిగి రాలేక ఇంకా అక్కడే ఇబ్బంది పడ్డాం. అలానే అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. సో ఫైనలీ ఇదేనండి మా journey Gajuwaka to Kailasagiri. I hope మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much for this watching the.